రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన daily dairy farm news channel ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇప్పుడు ప్రజెంట్ మనం రాజమండ్రి దగ్గర సుబ్బు డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. సుబ్బు డైరీ ఫామ్లో పుంగనూరు మీనేచరు మైక్రో నానో ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ ఆవు వచ్చి నానో అండి. ఇది ఫోర్ మంత్స్ బేబీ అండి. ప్రస్తుతం సేల్కి అయితే ఉందండి. మీకు ఎవరికైనా పెంచుకోవడానికి కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. ఇవి చాలా, దీని హైట్ వచ్చి పదహారు అంగుళాలండి. ఇది ఫైనల్గా ఇరవై నాలుగు అంగుళాల హైట్ అయితే అవుతుందండి. ప్రజెంట్ సుబ్బు డైరీ ఫామ్లో సేల్కి అయితే ఉందండి. మీకు మేల్ ఫీమేల్ కావాలంటే మేల్ ఫీమేల్, లేదంటే సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీకు అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఇవి ఫామ్ హౌస్ల్లోనూ మనకి ఇళ్లలోనూ టైల్స్ మీద కూడా చాలా ఫ్రెండ్లీగా ఫ్రీగా తిరుగుతాయండి. తక్కువ మెయింటెనెన్స్తో మనం ఇంట్లో కూడా మేపుకోవచ్చండి. ఇవి బెడ్రూమ్లోను టైల్స్ మీద అన్ని విధాలు కూడా చాలా ఫ్రెండ్లీగా తిరుగుతాయండి. మీకు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి అయితే వివరాలు అయితే కనుక్కోవచ్చండి.